అందరికీ నమస్తే అండి. ఇప్పుడు మన వీడియో ఏమంటే, మూడు నెలల ముందు ఒక కొత్త కారు బుక్ చేశాము అనే విషయాన్ని వీడియో రూపంగా మీ ముందుకు తీసుకొచ్చాను అప్పట్లో. ఆ విషయం మీలో చాలా మందికి తెలుసు. ఆ కారు అయితే ఈరోజు డెలివరీ ఇచ్చేశారండి. మన ఆశ్రమానికి కొత్త కారు వచ్చేసిందో. అదిగోండి, అది ఇదేనన్నమాట. ఇంకా ఈ కారు అయితే మాత్రము మారుతి డిజైర్ అండి. కొత్తగా లాంచ్ చేశారు ఈ కారు. అయిపోయింది, మూడు నెలల పైనే అయిపోయింది. ఆ లాంచింగ్ని నన్ను చీఫ్ గెస్ట్గా ఇన్వైట్ చేశారనమాట. ఆ రోజే కారు బుక్ చేశాను. ఇంకా ఈ కారు అయితే మాత్రము టాప్ ఎండ్ మోడలు, చాలా బాగుంటుంది. పన్నెండు లక్షల యాభై వేలు పడింది మనకైతే. ఇంకా కారు ఎందుకు కొన్నారమ్మా, ఇప్పుడు మీకు అవసరమా అని మీరు అనుకోవచ్చు. ఖచ్చితంగా అవసరమేనండి. ఎందుకంటే అన్ని విషయాలు మీకు తెలియజేస్తాను, ఈ విషయం కూడా మీకు తెలియజేయాలి కదా. కాబట్టి ఫస్ట్ మనకున్న కారు, ఇప్పుడు మనకు ఏదైతే కారు ఉందో ఆ కారు అయితే పెద్ద కారు, ఫార్చునర్ బండి అన్నమాట. ఆ కారుకి ఆ కారులో మనం ఎక్కాలంటే గుర్రం ఎందుకు ఎక్కినట్లు ఎక్కాలి, అంత హైట్లో ఉంటుంది ఆ కారు. మన ఆశ్రమానికి ఏం తీసుకురావాలన్నా కూడా కారులోనే తీసుకొని వస్తాం కదా. ఇంకా పెద్ద కారు టౌన్లోకి ఎత్తుకొని వెళ్ళినప్పుడు సందుల్లోకి వెళ్ళాలన్నా కష్టము. అదేవిధంగా జనాభా ఎక్కువ ఉన్న చోటుకి తీసుకెళ్లాలన్నా కూడా కష్టం. ఎందుకంటే కారు పెద్దది కాబట్టి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఇంకా అదేవిధంగా వృద్ధుల్ని ఎక్కడైనా తీసుకెళ్లాలన్నా కూడా ఆ కారులో ఎక్కాలంటే కూడా హైట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి కష్టమే. కాబట్టి చిన్న కారు కూడా ఉంటే ఒకటి బాగుంటుంది అన్నట్లుగా. అంతేకాకుండా పెద్ద కారులో వెళ్ళినప్పుడు ఎక్కువ మంది ఉన్నప్పుడు పెద్ద కారులో వెళ్తే మనకు బడ్జెట్ కూడా ఓకే. ఒకరిద్దరు వెళ్ళినప్పుడు కొంచెం ఖర్చు ఎక్కువ వస్తుంది కదా, అది మన క్లాసే కదండి. అదే చిన్న కారు అయితే మనకు మైలేజ్ ఎక్కువ వస్తుంది కాబట్టి ఒకరిద్దరు వెళ్ళినప్పుడు ఇది బాగానే ఉంటుంది అన్నట్లుగా ఇట్లా రకరకాలుగా మనకి ఆలోచన చేసి చిన్న కారు అయితే బుక్ చేసామన్నమాట. ఇప్పుడైతే చిన్న కారు వచ్చేసింది. ఇంకా ఈ రెండు కార్లతో పాటు మనకి అంబులెన్స్ కూడా ఉంది కదండి సర్వీస్కి. ఇవన్నమాట కార్ల విషయము. ఇంకా కారు ఏ విధంగా ఉంది అనేది మా అబ్బాయి వీడియో తీశాడనమాట. ఎందుకంటే చూడండి. ఇంకా అవన్నీ కూడా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయాలంటే నాకైతే అంత అవగాహన లేదబ్బా. నాకు తెలియదంటే తెలియదనే చెప్పేస్తానప్పా, నాకు మొహమాటం అయితే లేదు, అదే కరెక్ట్ అనుకుంటాను. అవునా కదా? తెలిసి తెలియకుండా ఏదో ఒకటి చెప్పేస్తే మనకు అది కరెక్ట్ కాదు కదా. ఏది ఎక్కడ కూడా అంతే, మామూలుగా డైరెక్ట్గా మాట్లాడినప్పుడు కానీ యూట్యూబ్లో కానీ ఎక్కడైనా కానీ నాకు తెలియదు అంటే తెలియదనే చెప్తాను. అదేం పెద్ద నామోషి కాదు కదా. ఇంకా తెలుసుకోవచ్చు, ఎదుటి మనిషి ఓ ఇది పలానా అని చెప్తారు కదా, అప్పుడు మనం తెలుసుకోవచ్చు అనమాట. దానికని నేను అదే విధంగా ఉంటాను, అట్లే చేస్తున్నాను. కార్ అయితే మాత్రం చాలా బాగుందండి, నాకైతే భలే నచ్చింది కార్ అయితే. మెయిన్ ఈ కార్కి డిక్కీ బాగుందండి అన్నిటికన్నా కూడా. ఎందుకంటే మనం అన్నీ వేసుకొచ్చేదానికి చాలా బాగుంటుంది అనమాట. అంటే కార్ అంతా చాలా బాగుంది, సూపర్గా ఉంటుంది. మనకి ఉపయోగపడేలాగేమంటే కారుకి డిక్కీ అయితే ప్లేస్ ఎక్కువ ఉంది కాబట్టి మనం అన్నీ కూడా సరుకులు బాగా తెచ్చుకోవచ్చు. ఇందులో ఇబ్బంది లేకుండా టౌన్కి తీసుకెళ్ళచ్చు. అంటే ఎక్కడా కూడా ట్రాఫిక్లో కానివ్వండి, సందుల్లో గొంతుల్లో కానివ్వండి, మనకి ఇబ్బంది లేకుండా ఉంటుంది అనమాట. అదిగోండి డిక్కీ, ఇందాక చెప్పాను కదా, కావాల్సినంత ప్లేస్ ఉందండి డిక్కీలో అయితే మాత్రం కదా, సూపర్గా ఉంది. ఇది ఇప్పుడు మన చిన్ని వీడియో. వీడియో మీద మీ అభిప్రాయం తెలియజేస్తూ వీడియో నచ్చితే లైక్ చేయండి అబ్బా. అన్ని విషయాలు మీకు తెలియజేస్తున్నాను అబ్బా, మీరు తప్పుగా భావిస్తారో మంచిగా భావిస్తారో అది మీ ఇష్టం.